Usha Rani naturopathy clinic నుంచి డాక్టర్ రాధిక లేళ్ళ ఆక్యుపంక్చరిస్ట్ మీకోసం. చాలామంది మైగ్రేన్ హెడేక్తో బాధపడుతున్నారు, తలనొప్పితో బాధపడుతున్నారు. ఆ తలనొప్పి నుంచి ఎలా బయటికి రావాలో తెలియట్లేదు, అంతే కదండి. దానికి సింపుల్ సొల్యూషన్ ఈరోజు మీకు అందరికీ చెప్తున్నాను. ఎవరికైతే హెడేక్ ఉందో ఫస్ట్ ఏంటంటే మనము పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేయాలండి. మన కోసం మాత్రమే ఆలోచించుకోండి, అంటే మన ఉన్నతి కోసం ఆలోచించుకోండి. స్వపరివర్తన విశ్వ పరివర్తన అంటే పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మీనింగ్ పక్క వాళ్ళు హెల్ప్ చేయొద్దని కాదండి. చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఒకరు ఉన్నతి స్థితికి వెళ్ళేటప్పటికి వాళ్ళని నేను ఎలా వెనక్కి లాగాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్న విషయం మీరు అర్థం చేసుకోండి. ఒకళ్ళ ఉన్నతికి మనము హెల్ప్ చేయాలి కానీ వాళ్ళ ఉన్నతిని ఆపకూడదు. దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు జనాలు. ఈ డిప్రెషన్లోకి వాళ్ళని తీసుకెళ్ళడం వల్ల మనకేమొచ్చిందండి? ఏమీ రాలేదు. మరి దాని నుంచి ఎలా బయటపడాలి అనుకుంటున్నారా? చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు కదా. సింపుల్, కొంచెం సమయము ఇలాంటి ప్రదేశాలకు వచ్చేయండి. అంటే పార్క్స్ ఉంటాయి కదా అందరికీ నియర్ బై, ఎక్కడున్నా కూడా అక్కడికి వెళ్ళిపోండి. రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ ఎక్కడున్నాయో వెతకండి, దానికి సమాధానం మీకే తెలుస్తుంది. రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ అందరి కోసం పరమాత్మ తయారు చేసి ఉంచారు. అవి ఏమిటా కావండి, బ్రహ్మకుమారి సెంటర్సే. కానీ మీకు అందరికీ అక్కడ ఆత్మికంగా ట్రీట్మెంట్స్ ఉన్నాయన్న విషయం తెలీదు. రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ అని తెలీదు. మీ అందరి కోసం spiritual self doctor dot com సైట్ని తయారు చేశాను. దాంట్లో సర్వీస్లోకి వెళ్తే, మెడిటేషన్లోకి వెళ్తే మీకు అన్నీ అర్థమవుతాయి, దాంట్లో ఏముంది అన్న విషయం. ఐదర్ అక్కడికన్నా వెళ్ళండి, లేదు అంటే ఇలాంటి ప్రదేశాలకు రండి, పార్క్స్కి రండి. హ్యాపీగా వచ్చారు కదా, వచ్చి ఏం చేయాలండి? పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఫస్ట్ నేనెవరన్న ప్రశ్న వేసుకోండి, దానికి అర్థాన్ని తెలుసుకోండి. నేనెవరు అంటే నేను జీవాత్మ, చైతన్యవంతమైన శక్తిని ఈ శరీరాన్ని నడిపిస్తున్నాను అన్న విషయాన్ని అర్థం చేసుకుని ఈ శరీరానికి కొంత సమయం అతీతంగా అయిపోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైతే హెడేక్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా నేను ఆనంద సంపన్నమైన జీవాత్మను అని చెప్పి అనుకుంటూ ఉండండి. లేదు అంటే ఓం శ్రీ సహస్రదళ పద్మస్థాయ నమః అన్న లలిత సహస్రనామాన్ని చదువుకోండి. లేదు అంటే ఓంకారాన్ని చేసుకోండి. ఓ ఈ విధంగా ఓంకారాన్ని చేసుకోండి. అలా కొంచెం సమయం ఇలాంటి ఫ్రెష్ దాంట్లోకి వచ్చి మనము చేయడం వల్ల మనకి చాలా సమస్యలు అన్నవి నయమైపోతాయండి. ఎవరికైతే ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుంచి ట్రీట్మెంట్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా seven double nine five nine three seven nine three నైన్కి WhatsApp message చేయండి.